Hi viewers, welcome to our channel. మనం కనుక ఇప్పుడు చూస్తుంటే సినిమా ఇండస్ట్రీలో అయితే ఒక కలకలం అయితే రేగుతుంది. సినిమా థియేటర్లకి జనాలు రావడం మానేసి ఎక్కువగా ఓటీటీ ప్లాట్ఫామ్స్లో, మొబైల్ ఫోన్స్లలో చూస్తున్నారు ఎక్కువగా సినిమాలను. దీంతో సింగిల్ స్క్రీన్ థియేటర్లకు చాలా నష్టం వాటిల్లుతుంది. అయితే ఈ విధంగా జరుగుతున్న నష్టం గురించి ఇటీవలే మన తెలుగు సినిమా ఇండస్ట్రీ పెద్ద ప్రొడ్యూసర్ అయినటువంటి దిల్ రాజు గారు స్పందించడం జరిగింది. తను మాట్లాడుతూ, ఒక రకంగా మేమే జనాలను ఓటీటీ ప్లాట్ఫామ్ని అలవాటు చేసి చాలా పెద్ద తప్పు చేశాం. దీనివల్ల సినిమా థియేటర్స్కి అయితే చాలా నష్టం వాటిల్లుతుంది. సినిమా గురించి మంచి టాపిక్ వస్తేనేమో థియేటర్లలో చూస్తున్నారు. ఒకవేళ సినిమా గురించి కొద్దిగా బ్యాడ్ టాక్ వచ్చినా, ఫ్లాప్ టాక్ వచ్చినా సరే, ఇక ఓటీటీలోకి వచ్చేస్తుంది కదా వారం రోజుల్లో అని చెప్పేసి సెల్ ఫోన్లలో, మొబైల్ ఫోన్లలో అయితే చూస్తూ ఉన్నారు. దీనివల్ల సినిమాకి జనాలను తీసుకురావడం కష్టతరం అవుతుంది. అదే విధంగా హిట్ అయిన సినిమాలు కూడా ఎక్కువ రోజులు థియేటర్లలో ఆడించాలన్నా, దాన్ని సస్టైన్ చేయాలన్నా కూడా ముందుగానే డిజిటల్ రైట్స్ తో ఒప్పందం జరగడం వల్ల సినిమాని ఎక్కువ రోజులు సస్టైన్ చేయడం కూడా థియేటర్లో చాలా కష్టం అవుతుంది, హిట్ మూవీని కూడా. సో దీని గురించి ఖచ్చితంగా ఆలోచించాల్సిన అవసరం అయితే ఉంది. ఈ విధంగా ఇంకొద్ది రోజులు ఈ విధంగా కంటిన్యూ అయితే జనాలు సినిమా థియేటర్లకు రావడం మానేసి ఇళ్లలో కూర్చొని మొబైల్ ఫోన్లలో సినిమాలు చూసుకునే అవకాశాలు కనబడుతున్నాయి. కాబట్టి అతి త్వరలో అయితే దీని గురించి పరిష్కారం తీసుకోవాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా వేరే ఇండస్ట్రీలు అయినటువంటి తమిళ అండ్ కేరళ ఇండస్ట్రీలలో ఈ విధమైనటువంటి ఇలాంటి పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. మరి వాళ్ళు ఏ విధంగా ఈ సమస్యను పరిష్కరిస్తున్నారన్న అంశాలపై కూడా చర్చించుకోవాల్సిన అవసరం అయితే ఏర్పడిందని దిల్ రాజు గారు చెప్పడం జరిగింది.